ఎగ్జామ్లో వచ్చిన ఈ సులభమైన ప్రశ్నను చూడండి సార్. సులభమైన ప్రశ్న అంటున్నారు ఏంటి, ఇది చాలా కఠినంగా ఉంది కదంటే సులభంగా ఎలా చేయాలో నేను చెప్తాను చూడండి. ఏమంటున్నాడు సార్, అండర్ రూట్ వన్ నుంచి సెవెంటీ నైన్ వరకు రాసి మళ్ళీ తగ్గించుకుంటూ వన్ వరకు వెళ్ళాడు. ఇది చేయాలంటే ఎగ్జామ్లో మీకు ఇచ్చిన సమయం సరిపోదు, కానీ సులభంగా ఎలా చేయాలో ట్రిక్ చెప్తాను చూడండి. ఇక్కడ ఇదే టైప్ క్వశ్చన్స్ చిన్నవి తీసుకున్నానండి. ఇక్కడ ఏం చేశాను, వన్ నుంచి టూ వరకు రాసి మళ్ళీ తగ్గించాను. ఇక్కడ వన్ నుంచి త్రీ వరకు రాసి తగ్గించాను, వన్ నుంచి ఫోర్ వరకు రాసి తగ్గించాను. ఇంతకుముందు క్వశ్చన్ లాగే ఉన్నాయి కదా, ఉన్నాయి సార్, రైట్. అప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఒకసారి క్యాలిక్యులేషన్ చేసి చెక్ చేసి చూద్దాం. ఏం sir, under root one plus two ఎంత sir, three, three plus one ఎంత సార్ అంటే four. Under root four value ఏమొస్తుంది సార్ అంటే under root four value two వస్తుంది. ఒక టూ ఇక్కడ ఉందంటే టూ ఎక్కడ ఉంది సార్ అంటే ఇక్కడ ఉంది. ఓకే, సేమ్ అదే విధంగా ఇది చేసి చూస్తాను సార్. వన్ ప్లస్ టూ ఎంత సార్ అంటే one plus two three sir, three plus three six, six plus two eight, eight plus one nine sir. Under root nine value ఏమిటి సార్ అంటే under root nine value three వస్తుంది సార్. అంటే ఏమవుతుంది, త్రీ ఎక్కడ ఉంది సార్ అంటే ఇక్కడ మధ్యలో ఉన్నది, మధ్యలో ఉన్న వాల్యూ అవుతుంది. సేమ్ అదే విధంగా దీన్ని కూడా చెక్ చేస్తాం సార్. అంటే దీని మొత్తం వాల్యూ ఏమొస్తుంది సార్ అంటే అండర్ రూట్ సిక్స్టీన్ వస్తుందండి. దీన్ని కలిపితే అండర్ రూట్ సిక్స్టీన్ వస్తుంది. మరి అండర్ రూట్ సిక్స్టీన్ వాల్యూ ఏమిటి సార్ అంటే ఫోర్. అంటే ఏమవుతుంది సార్ అంటే ఇక్కడ మధ్యలో ఉన్నది మనకు ఆన్సర్ అవుతుంది. క్వశ్చన్ ఎలా ఉండాలి, వన్ నుంచి ఫోర్ వరకు రాశాడు, మళ్ళీ తగ్గించాడు. ఇక్కడ కూడా ఏం చేశాడు, సేమ్ ఏం చేశాడు అంటే ఇక్కడ ఎక్కడ నుంచి రాశాడు సార్ అంటే వన్ నుంచి సెవెంటీ నైన్ వరకు రాసి తగ్గించాడు. మరి దీని వాల్యూ ఏమవుతుంది సార్ అంటే డైరెక్ట్గా ఏమవుతుంది, మధ్యలో ఉన్నది అవుతుంది. సెవెంటీ నైన్ అనేది మన ఆన్సర్ అవుతుంది. ఇటువంటి ట్రిక్స్ కోసం మన ఛానల్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.